నమస్తే, welcome to AP news. Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారాన్ని పురస్కరించుకుని పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఆవరణలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ సూచన మేరకు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం మాజీ chairman Kondepudi Prakash, Pithapuram municipal floor leader Allavarapu Nagesh చేతుల మీదుగా కేకును కట్ చేసి కార్యకర్తలకు పంచారు. ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడుకి జేజేలు కొట్టారు. ఈ సందర్భంగా కొండేపూడి ప్రకాష్, అల్లవరపు నాగేష్ మాట్లాడుతూ రాక్షస పాలన పోయి రామరాజ్యం పాలన వచ్చిందని ఈ సందర్భంగా వారు కొనియాడారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, జై తెలుగు గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. ఆంధ్రప్రదేశ్ పండుగ రోజు అని చెప్పి తెలియజేయడానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే 5 సంవత్సరాల వైసీపీ పాలనలో రాక్షస పాలన చూసాం. కక్షపూరితమైనటువంటి వాళ్ళ పాలనలో ప్రజలందరూ కూడా విసిగిపోయి ఎప్పుడు ఈ పాలన పోతుంది, చంద్రన్న పాలన ఎప్పుడు వస్తుంది అనే ఆలోచనతోటి ప్రజలందరూ కూడా మూకుమ్మడిగా ఎవరూ కూడా ఈ బయటికి రాని వ్యక్తులు కూడా జెండా పట్టుకుని బయటకు వచ్చి ఓటు వేసి చంద్రబాబు నాయకత్వంలో కూటమిని 164 సీట్లతోటి విజయభేరి మోగించారు. అంటే ఇది ఆంధ్ర ప్రజల యొక్క విజయోత్సవం, అలాగే వారి యొక్క విజయంగా భావించి ఈరోజు నాలుగోసారి మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషంగా ఉంది. మన అందరూ కూడా కలలుగంటున్నటువంటి అమరావతి స్వర్ణాంధ్రగా ఈరోజు రూపుదిద్దుకుని అమరావతి రాజధానిగా ఆయన అక్కడ ప్రమాణ స్వీకారం చేయడం చాలా సంతోషంగా ఉంది. దాన్ని పురస్కరించుకోండి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ ప్రజలందరూ కూడా వారి వారి ఇళ్లల్లోని, ఆఫీసుల్లోని, అలాగే రోడ్ల మీద ప్రతి ఒక్కరూ కూడా బయటకు వచ్చి వారి యొక్క సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. సీఎం ఇక్కడ చంద్రబాబు నాయుడు కాదు, సీఎం అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 5 కోట్ల మంది ఆంధ్రులు కూడా సీఎంలే అనే పరిస్థితి ఈరోజు ప్రజలందరిలో కూడా ఉంది. కూటమి ఘన విజయానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న సందర్భంగా పిఠాపురం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నాయకులందరూ సమక్షంలోనే కేక్ కట్ చేసి విజయోత్సవాలు జరుపుకోవడం జరిగింది.
అదేవిధంగా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి స్వర్ణాంధ్ర పాలన చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ తరఫున పురంధరేశ్వరి గారు కలిసి ఈ ఆంధ్ర రాష్ట్రానికి అందించి ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దుతారని చెప్పి ప్రజలందరూ నమ్మి ఓటేసినందుకు వారి యొక్క నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్కరూ కూడా నాయకులందరూ కూడా ప్రజలకు సేవ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ఈ విజయోత్సవానికి కారకులైన ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, వర్మ గారి నాయకత్వం, వర్మ గారి నాయకత్వం.